ఈడీ పైన తీవ్ర స్థాయిలో విమర్శించింది మన కవిత. కవిత గారు ఈడీ అనేది కంప్లీట్గా ఒక బీజేపీ, కాంగ్రెస్ పార్టీలు చెప్పే మాటలను వింటూ తమ పైన కేసులు, అక్రమ కేసులు బనాయించి తమల్ని అన్యాయంగా ఈ కేసులోకి లాగుతున్నారని చెప్పి ఆమె సుప్రీంకోర్టులో అప్పీలేసింది. ఆమె కేసు నిర్ధారణ అయిన తర్వాత ఖచ్చితంగా జైలుకి వెళ్తుందని చెప్పి ఈడీ చెప్తుంటే దానికి ఎగెనెస్ట్గా ఈడీనే దోషిగా చూపించే ప్రయత్నంలో భాగంగా సుప్రీంకోర్టులో తన భర్త తమ భర్తతో కేసు వేయించి ఆ కేసు పట్ల పోరాటం చేస్తుంది. తెలంగాణ ప్రజల సానుభూతి దక్కుతుంది ఆమె కొంతవరకు. బీజేపీ పార్టీ కవితను అరెస్టు చేయడము మెయిన్ ముఖ్య టార్గెట్ కాదు, వాళ్ళ ముఖ్య ఉద్దేశము కేజ్రీవాల్ను, ఢిల్లీ ముఖ్యమంత్రి కేజ్రీవాల్ను అరెస్టు చేస్తే తప్ప వాళ్ళ పంతం నెగ్గదనే విషయం వాళ్ళు గమనించుకొని కవితను ఒక పావులాగా భయపెట్టే ప్రయత్నం చేస్తున్నారని రాజకీయ విశ్లేషకులు నిర్ధారించడం జరిగింది.